హాయ్ అండి, ఇక చూసారా కందికాయలు. మా ఇంటి ఓనర్ గారు చేను దగ్గరికి వెళ్ళారట. వెళ్ళి ఈ కందికాయలు తీసుకొచ్చారండి. పూర్వకాలంలో అయితే ఈ కాయల్ని చేలోనే కోసుకొని కాల్చుకొని అక్కడికక్కడికే ఒలుసుకొని తినేవాళ్ళండి. బాగుంటాయి అన్నమాట. నేను కూడా అలా తిన్నవాడినే. కానీ ఈ మధ్యకాలంలో చేను దగ్గరికి వెళ్ళటం లేదు, కందికాయలు కూడా దొరకటం లేదు. ఇవాళ ఎట్నో దొరికినాయి చూడండి, సూపర్ ఉన్నాయి కదా ఈ కందికాయలు. ఈరోజు ఇగో ఒలిచేసి, ఇగో ఇట్లా ఒలిచేసి ఈ ఇత్తనాలని, ఈ కంది ఇత్తనాలని గుగ్గిళ్ళలాగా కాస్త ఉప్పు తగిలిచ్చేసి ఉడకబెట్టి తింటే సూపర్ ఉంటాయి అనమాట. ఆర్గానిక్ అండి, చాలా హెల్త్కి మంచిదనమాట. దీంట్లో ఏమీ మందులు కానీ అవన్నీ ఏమీ లేవు అనమాట. చాలా సూపరు. తింటే అప్పుడప్పుడు తింటే చాలా మంచిది. కాకపోతే దాదాపుగా ఇవి తినక 10, 15 ఏళ్ళు దాకా అవుతుంది సుమారుగా. ఇవాళ ఎట్నో లక్కీగా దొరికినాయి కదా. మీరు కూడా ఇలాంటివి దొరికినప్పుడు తప్పకుండా ఎంజాయ్ చేయండి. ఉంటానండి. పుచ్చులు అవన్నీ ఏం లేకుండా మంచిగా ఒలుసుకొని, ఇగో చూడండి పుచ్చులు ఎలా వచ్చినాయో కనిపిస్తుందా మీకు? ఇగోండి, ఇగో చూడండి పుచ్చు. ఇగో ఈ పుచ్చులు ఇన్ని లేకుండా ఈ కాయలన్నీ కూడా ఇగోండి మంచిగా ఒలుసుకొని, ఇట్లా ఒలుసుకొని ఉప్పు వేసుకొని తింటే బాగుంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. Thank you అండి.